నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడతాం అక్క నమస్తే అక్క నమస్తే అమ్మా అక్క గురువారం ఏకాదశి వస్తోంది చైత్ర బహుళ పక్ష ఏకాదశి వరుధిని ఏకాదశిగా పిలువబడేటటువంటి ఈ ఏకాదశికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏమిటి ఏకాదశి ఏకాదశికి విశేషంగా మాట్లాడుకోవడం అనేది ఎప్పట్లాగా జరుగుతూనే ఉంది ఎప్పట్లానే మరి ఇప్పుడు కూడా ఈ ఏకాదశిని ఎలా వినియోగించుకోవచ్చు ఎట్లాంటి స్విచ్ వర్డ్స్ తో విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందొచ్చు మీ ద్వారా తప్పకుండా చెప్తాను అయితే మనం ఈసారి ఏకాదశి అని అనుకునేసరికి మనకి బాగా గుర్తొచ్చేది ఏంటి అని అంటే అమ్మ ఉపవాసం ఉండాలి తప్పకుండా ఉపవాసం ఉండాలి అయితే ప్రతి ఏకాదశి కథ కూడా శ్రీకృష్ణ పరమాత్మ స్వయంగా యోధిష్ఠుడికి అంటే ధర్మరాజుకి చెప్తూ ఉంటారన్నమాట ఈ ఏకాదశి చేస్తే ఇది ఫలితం అని చెప్తూ ఉంటారు వరుధిని అంటే ఏంటంటే కవచాన్ని ధరించినది అని అర్థం అనమాట అంటే ఈ ఏకాదశికి ఆ పేరు ఏంటి వచ్చింది అంటే మనకి కవచంగా ఉంటుంది భగవంతుడి దయ అని చెప్పుకోవచ్చు ఎలాంటి పా ఎలాంటి ఎలాంటి పాపాలైనా కూడా ఆ తొలగించగలదు ఎలాంటి పాపాల నుంచి అయినా సరే ఆ రేస్ అనేవి మనకి తగలకుండా చూసుకునే కవచాన్ని మనకి ప్రొవైడ్ చేస్తాడు భగవంతుడు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు ఇది మరి ఎలాంటి పాపాలు పోతాయి అని అనుకుంటే గనక శివుడికి బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంటే కూడా ఈ వరోధిని ఏకాదశి చేస్తే గనక చేశారట ఆయన చేసిన వెంటనే ఆ పాపం తొలగిపోయింది అని చెప్పడం జరుగుతుంది భవిష్య పురాణంలో చెప్పింది ఏంటి అని అంటే అసలు మోక్షం అనేది లభిస్తుంది ఈ ఏకాదశి చేస్తే కనుక అంటే ఇలా పుట్టాలి అలా పుట్టాలి ఇలా పుడతారు అలా పుడతారు ఇవన్నీ బాధంతా ఎందుకు నెక్స్ట్ అంటే ఏమన్నా మంచి జన్మ అనేది ఉండాలి బాధపడినప్పుడు అనుకుంటాం నెక్స్ట్ అంటూ ఉంటే అసలు ఆడదానిగా పుట్టకూడదు అనుకుంటాం ఎప్పటికప్పుడు అనిపిస్తూ ఉంటుంది అనమాట అలాంటివన్నీ ఏమి లేకుండా అసలు పుట్టకే లేకుండా జన్మే లేకుండా మనం జన్మరాహిత్యం అనేది పొందాలి అంటే కేవలం ఆ భగవంతుడు మాత్రమే మనని కరుణించగలడు ఇలాంటివి చూడు ఎవ్రీ పది ఏంటి ప్రతి నెలలో రెండు తిథులు వస్తాయి ఏకాదశి అలా ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటే ఇరవై నాలుగు దశలు ఏకాదశులు చేస్తే అసలు పాపమంతా తొలగిపోతుంది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు కాబట్టి ఇది తప్పకుండా ఈ వరుదిని ఏకాదశి అనేది చేసుకొని ఆ కవచాన్ని అనేది ఫస్ట్ తొడుక్కుందాం అంతే కదా కవచం ఉంటే అదొక షీల్డ్ కదా కాబట్టి తప్పకుండా చెయ్యాలి అనేది గుర్తుపెట్టుకోవాలి అంటే మరి మనం ఉపవాసం ఉండాలి మనం ఏమేమి తినకూడదు ఆ రోజు ఒకవేళ ఉపవాసం అంటే కుదరలేదండి మాకు అసలు అంటే బియ్యము శనగలు తినకూడదు అనమాట ఆ రోజు తమలపాకులు తమలపాకులు పప్పులు కూడా నాలుగు పప్పులు తినకూడదు అసలు తినకుండా ఉంటేనే మంచిది మరి ఏమేమి ఉండలేము అని అన్న వాళ్ళకి చెప్తున్నాను వాళ్ళు మేము చక్కగా ఉపవాసం ఉండే ఆ రోజు విష్ణు సహసనామం చదువుకుంటూ అలాగే రామరక్ష స్తోత్రం కూడా చదువుకుంటూ ఉంటే చాలా అని చూసుకోవచ్చు ఎందుకంటే రక్ష కావాలి అని అనుకుంటున్నాం కాబట్టి ఇక్కడ శ్రీ రామరక్ష స్తోత్రం చదువుకుంటే చాలా మంచిది మరి మర్నాడు ఎప్పుడు తినాలక్క ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాలకి పారిన సమయంలో మనకి కనపడుతుంది ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాలకి తినాలి మనం భోజనం చేయచ్చు ఇక్కడ ఏకాదశి నాడు ఇంకోటి ఏం చెప్పారు అనంటే దానం చేస్తే చాలా మంచిది ఏకాదశి నాడు అంటే ఏదైనా మీరు దానం చేస్తే ఎంతటి ఫలితం వస్తుంది అంటే వంద కన్యాదానాలు చేసినట్టుగా ఫలితం ఆడపిల్లని మీరే చేయాలి పెళ్ళి అని అంటారు ఎందుకు మనం అనుకుంటాం ఆడపిల్లి ఆడపిల్లి ఇంట్లోనే ఎందుకు జరగాలి పెళ్లి మోపల్లి వాడి ఎందుకు జరగకూడదు వాళ్ళందరికీ మనం ఎందుకు ఆతిథ్యం ఇవ్వాలి ఇవన్నీ వస్తాయి అన్నమాట అంటే ఏంటంటే మన ఆలోచనలు ఎటు వెళ్ళిపోతాయి అని అంటే ఏదో ఆడపిల్లలు తక్కువ కాబట్టి అన్ని వాళ్ళే భరించాలన్నమాట కాదు ఇక్కడ ఇచ్చేది కన్యాదానము చాలా మహోత్కృష్టమైన దానం కాబట్టి చాలా మహిమాన్వితమైంది కాబట్టి ఆ దానం ఇచ్చే కర్త ఏదైతే దానం ఇస్తున్నాడో ఎక్కడైనా మేము ఇది బలానా దానం ఇస్తున్నామండి మీరు రండి మీరు కూడా వచ్చి దండం పెట్టుకోండి అని చెప్పినప్పుడు అక్కడ ఆతిథ్యం ఇవ్వాల్సినది కూడా ఆ కర్తే అవునా అందుకని దానం స్వీకరించే వాళ్ళకి కూడా ఆతిథ్యం ఇయ్యాలి కాబట్టి ఆడపిల్లి వారు భోజనాలు అవి అరేంజ్ చేయాలి అంతే కదా దానం పుచ్చుకునేవాడు ఎప్పటికీ గొప్ప మన ధర్మంలో అయితే ఆయనకి మర్యాద కదా అలాంటప్పుడు ఇవన్నీ మనకి ఆలోచనలు చూసుకోవాలన్నమాట కన్యాదానం చేయడం అనేది ఎంత మంచిది అనేది అంటే ఇంకొకళ్ళ వంశాన్ని గర్భాధానం అని అంటారు ఇంకొక వంశాన్ని ఉద్ధరించే అవకాశాన్ని కల్పిస్తున్నాం కాబట్టి చాలా ఇంపార్టెంట్ అని అంటే అలాంటి వంద కన్యాదానాలు చేస్తున్న ఫలితం అనమాట అలాంటి ఫలితం ఈ వరుదిని ఏకాదశి నాడు చేస్తే ఆ పాటిస్తే వస్తున్నాడు ఉపవాసం ఉండి స్వామిని స్మరించుకుంటూ ఉంటే కడుపు నిండిపోతుందా అసలు ఆ రోజు ఉపవాసం ఉన్నా ఇంకా లేని ఎనర్జీ కూడా వచ్చేస్తుంటుంది ఒకసారి ట్రై చేస్తే అర్థం అవుతుంది కదా ఎందుకంటే మనం ఏ తిథులైనా కూడా మనము చంద్రుడికి సంబంధించిన ప్రకృతికి సంబంధించినది కదా ఆ రోజు తినకుండా ఉండడం వల్ల లోపల బాడీ క్లెన్స్ చేసుకుంటున్నాను అంటే ఎక్కడెక్కడో ఉన్న టాక్సిన్స్ అన్నిటినీ లేదు ఉపయోగించుకోవాల్సిన ఉపయోగించుకుని అవతల పడేస్తుంది అని చెప్పుకోవచ్చు తప్పకుండా ఆ రోజు అన్నం తినకూడదని ఎందుకు అనుకున్నారంటే ఇది అందరూ రీసెర్చ్ లో కూడా తేలింది అన్నం తింటే సరిగ్గా డైజెషన్ అవ్వదు ఆ రోజు ఆ ఏకాదశి ఆ ఒక్కరోజు ఆ ఒక్కరోజు ఆ ప్రకృతి ధర్మం వల్ల కాబట్టి అది మనం ఫాలో చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ చేద్దాం ఒకవేళ కాదండి రకరకాల ఆరోగ్య సమస్యలతో మేము ఇబ్బంది పడుతున్నాం మరి కాని పక్షంలో ఏం చేయాలి ఎటువంటి స్విచ్ వర్డ్స్ చదువుకోవాలంటే ఏం చెప్తారట మీరు చూస్తే గనక ఈ ఈ పాపము వల్లనే మీరు ఏదన్నా అనారోగ్యం ఉన్న క్రితం జన్మ పాపం ఏదన్నా కోర్టు సమస్యల్లో మునిగి తేలుతున్నారా క్రితం జన్మ పాపం ఎవరైనా మోసం చేశారా క్రితం జన్మ ఇవన్నీ కూడా రిలేటెడ్ ఉంటాయి సో మరి ఆ పాపం తొలగిపోవాలని కదా మనం వరుజని ఏకాదశి చేసేది కాబట్టి శ్రీనివాస అరవిందలోచన ఎంత బాగుందో శ్రీనివాస అరవిందలోచన తప్పకుండా చదవండి ఆ మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా సాల్వ్ అవుతాయి ముఖ్యంగా కోర్టు సమస్యలు ఉంటాయి గనక శ్రీనివాస అరవింద లోచన అనేది చాలా బాగా పనిచేస్తుంది ఆ మేము వెళ్ళినప్పుడు వాళ్ళు టైంకి రావట్లేదండి లేకపోతే ఊరికే టైం ట్రాక్ చేస్తూ ఉన్నారండి మాకు భయంగా ఉంది ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి అద్భుతం అక్క మరొక్కసారి ఏకాదశి గురించి మాట్లాడుకోవటం అనేది చాలా చాలా సంతోషంగా ఉంది ఇంకొక విషయం కూడా అడగాలనుకుంటున్నాను ఇది గురువారం వస్తోంది ఏకాదశి గురువారం ఏకాదశి ఏమైనా వైశిష్టం ఉంటుందా తప్పకుండా ఉంటుంది మీరు ఒకవేళ కనుక ఎవరికైనా విశ్వసనామం చదవడం కుదరట్లేదు మాకు మాకంత రాదు అని అనుకుంటే గనక సిద్ధమంగళ స్తోత్రం చదవండి శ్రీవల్లభులు మీరు చూస్తే అసలు కృష్ణుడే మళ్ళీ శ్రీవల్లభులుగా పుట్టారా అని అనిపిస్తుంది ఆయన బొట్టు అది చూస్తే అందమైన అందంగా సుమతి మహారాణి నిజంగా ఎంత అదృష్టవంతురాలు అని అనిపిస్తుంది కాబట్టి తప్పకుండా మీరు సిద్ధమంగళ స్తోత్రం ఒకటి చదువుకోండి శ్రీపాదరాజం శరణం ప్రపద్యే శరణం ప్రపద్య అని చదువుకుంటే కూడా చాలా మంచి ఫలితాన్ని మనం చూడగలుగుతాం అద్భుతం అక్క చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు సిద్ధమంగళ స్తోత్రం అయితే లెవెన్ టైమ్స్ చేయమంటారా వన్ టైమ్ ఇస్ సిద్ధమంగళ స్తోత్రం అయితే మాత్రం పదకొండు సార్లు చదివితే చాలా మంచిది అందులో శ్రీపాద శ్రీవల్లభుల చరితామృతి